గుడ్ ఆఫ్టర్నూన్ అండి. యాజ్ వీసీ జేఎన్టీయూ, మా యూనివర్సిటీ ఈ ముందు 3 సంవత్సరాల్లో నేను ఏం చేయాలని అనుకుంటున్నానంటే మూడు పాయింట్లు. ఒకటి demand side research, supply side research బదులుగా డిమాండ్ సైడ్ రీసెర్చ్. దానికి టైఫాక్ డాక్యుమెంట్ అనేది ఉంది. టైఫాక్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పరంగా Technology Information Forecasting and Assessment Council వాళ్ళు ఏమి చేస్తే బాగుంటుంది దేశం రీసెర్చ్ అని ఆ డాక్యుమెంట్ ఆధారపడి 2035 విజన్ డాక్యుమెంట్ ఉంది. దాంట్లో ఏం చేస్తే బాగుంటుంది, దాన్ని బట్టి చేయదలుచుకున్నాం. రెండో విషయం, ఫండింగ్ ఛాలెంజెస్ స్టేట్ యూనివర్సిటీకు ఉన్నాయి. దానికని ఐస్టెమ్ అనే ఒక కాన్సెప్ట్. అట్లాగే ఐస్టెమ్ బదులు జేస్టెమ్, అంటే combination of all affiliated and autonomous colleges కలిసి మేము రీసెర్చ్ సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేసి కంబైన్డ్గా రీసెర్చ్ చేయదలుచుకున్నాం. మూడవది, ఈ ఛాలెంజింగ్ జాబ్ మార్కెట్లో ఎంప్లాయబిలిటీయే కాకుండా మేము స్టార్టప్ కల్చర్ని ప్రోత్సహించాలని అనుకుంటున్నాం.